నరసింహరామ శర్మ గారి అధ్యక్షతన బ్రహ్మశ్రీ అష్టకాల రామ్మోహన్ గారు, కాసుల లక్ష్మణమూర్తి శర్మ గారు ఏ లోకంలో ఉన్నారో అహర్నిశలు వారితో తోడై నేను కూడా కష్టపడి ఆనాడు ఇక్కడ వైభవంగా ఆ కార్యక్రమం చాలామంది శిష్యులు, పెద్దలు, వేద పండితులు, మన సోమయాజులు గురువుగారి యొక్క వైదిక నిర్వహణలో అద్భుతంగా జరిగాయి. ఆ శతజయంత్యుత్సవాలను రేఖామాత్రంగా ఒక్క నిమిషంలోనే మా రామ్మోహన్ అన్న జస్ట్ గురు జ్ఞాపకం చేయవలసిందిగా కోరుతున్నాం.
వేదిక పైనున్న పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు నమస్కారం. శ్రీ స్వామివారు విశ్వాసనామ సంవత్సరంలో జన్మించినట్టు నాకు తెలుసు. గత విశ్వాస సంవత్సరంలో నేను ఊళ్ళో ఆరో తరగతి చదువుతున్నాను. అప్పుడు ఇక్కడికి మేము భోజనానికి వచ్చినాం, అట్లా గుర్తుంది అది. వారి శతజయంతి సభ సందర్భంగా మా darshanam sharma వెన్నెముకగా ఒక కార్యక్రమం నిర్వహించాం. అప్పుడు కూడా సంవత్సరం అంతా మేము స్వామివారి కార్యక్రమాన్ని ప్రతి చోట నిర్వహించినాం. అదే క్రమంలో ఇప్పుడు పాదుకా పూజలు నిర్వహించాం. అదే క్రమంలో విశ్వనాథ శాస్త్రి గారిది కూడా కొనసాగుతున్నది. మా దర్శనం ఎక్కడున్నా ఈ రకంగా కొనసాగుతుంది. అయితే స్వామివారి గురించి ఒక నా అనుభవం చెప్పాలి. వారు నాకు ఊళ్ళోంచి వస్తుంటే చీకటైంది, అప్పటికే ఒక పాము కరిచింది, కాలికి పాము కరిచింది. ఆ పాము ఏదో తెలియదు. నేను వచ్చి చెప్పినాను, పదో తరగతి చదువుతున్నప్పుడు నేను వారికి చెప్తే, తెల్లవారే వరకు నువ్వు హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే నువ్వు బతుకుతావు అని చెప్పారు వారు. తెల్లవారే వరకు నిద్రపోకుండా హనుమాన్ చాలీసా పారాయణం చేసినాను ఇప్పటికీ. అయితే వారు సిద్ధ సంకల్పులు. వాగు విపరీతమైన వేగంతో వాగు ప్రవహిస్తున్నప్పటికీ వాగులోంచి మమ్మల్ని బయటకు తీసుకెళ్లే అంత సమర్థులు వారు. వారు వారిని గుర్తు చేసుకుంటే నాకు జీవన గమనంలో ఏ విధంగా వ్యవహరించాలనేది వారు ప్రతి అంశాన్ని బోధించారు మహనీయులు. వారు ఆధ్యాత్మిక పరంగా, లౌకిక పరంగా కూడా మా మా ఆస్తులను పరిరక్షించిన మహనీయుడు ఆయన. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, పిల్లవాడు అనాథ, వాడు ఏడో తరగతి చదువుతున్నాడు కనుక నేను వచ్చినానని వరంగల్ జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కుంట మా పొలమంతా మునిగిపోతే కుంట మత్తడి కొట్టేయించి మా పొలాన్ని కాపాడిన మహనీయుడు ఆయన. ఆయన ఈరోజు మేము ఇలా బతుకున్నామంటే, ఈ రకంగా బతుకుతున్నామంటే వారి ఆశీస్సులే కారణం. వారికి శతధా సహస్రధా వారి వారికి శిరసాష్టాంగ నమస్కారాలు అర్పిస్తూ శతజయంతి కార్యక్రమంలో ఇక్కడికి వచ్చేందుకు మార్గం కూడా లేనటువంటి పరిస్థితిలో వెంకన్న నేను వచ్చినాం. తర్వాత లక్ష్మణమూర్తి మాకు అన్ని కార్యక్రమాల్లో ముందు నిలిచినాడు. గ్రామస్తులు, గ్రామ పటేళ్లు అందరూ సహకరించి ఇక్కడ దిగ్విజయంగా నిర్వహించినాం ఐదు రోజులు. అప్పుడు కూడా పెద్దలు చాలామంది వచ్చినారు. అనేక మంది ఆర్థికంగా హార్దికంగా సహకరించడంతో కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశాం. దానిలో భాగంగానే ఈ ఈ పక్కనున్న భోజనశాల నిర్మించడం జరిగింది. అది గుర్తుగా ఉన్నది. శతజయంతి స్మరణిక. సెలవు.
ధన్యవాదాలు.